హాయ్ అండి అందరికీ, ఎలాగున్నారు? ఈరోజు అయితే బావ అయితే చికెన్ తీసుకొచ్చాడు కదండి, ఇంక అందుకని చెప్పేసి ఫ్రై చేయడం అయితే మధ్యాహ్నం అయిపోయింది. కర్రీ చేయడం అయితే మీకు ఇంకో వీడియోలో అయితే చూపిస్తున్నాను కదా. ఇంకా కర్రీ కావాల్సిన మొత్తం అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా ఏమేమి వేస్తున్నానా అని చెప్పేసి ఇంక ఈరోజు అయితే కొంచెం కొత్తగా అయితే నా స్టైలే చేయబోతున్నాను అనమాట. ఇంకెంత ముందుగానే ఇంక అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళొచ్చాను. బావ సుహాస్ని సాహస్ అయితే ఇంకా అత్తమ్మోళ్ళ ఇంటికి వెళ్ళారు. త్వర త్వరగా అయితే నా స్టైల్లో కర్రీ ఎలా చేస్తాను అనేది చూపిస్తాను, పదండి. చికెన్ కర్రీలో కావాల్సిన మొత్తం ఐటమ్స్ వచ్చేసి టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, అలానే కారం, పసుపు, గరం మసాలా, పెరుగు, అలానే కొత్తిమీర, కరివేపాకు, చిన్నుల్లిపాయ, అల్లం, కొబ్బరి పేస్ట్ మొత్తం అయితే పేస్ట్ పట్టేసుకున్నాను. చూడండి, మొత్తం అయితే ఒకసారిగా కలిపేసుకుందాం పదండి. ఓకే అండి, ముందుగా అయితే ఒక ప్లేట్ అయితే తీసేసుకున్నాను కదా. ఇంకా ఆ ప్లేట్లో అయితే చికెన్ వేసేసుకుందాం. చికెన్ తీసుకురాగానే శుభ్రంగా అయితే కడిగేసి ఇంకో పక్కన అయితే పెట్టేసాను అనమాట. చికెన్ అయితే వేసుకున్నాం కదండి. చికెన్ వేసుకున్న తర్వాత కారం, పసుపు ఇవన్నీ వేసేసుకొని కలిపేసుకుందాం. వేసుకున్న తర్వాత పెరుగు వేసుకుందాం. పెరుగు వేసుకున్న తర్వాత కొత్తిమీర, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ బాగా మిక్సీ పట్టేసుకున్నాం కదా. మొత్తం అయితే ముక్కలు పట్టేంత వరకు కలిపి పెట్టుకుందాం. బాగా ముక్క పట్టేంత వరకు బాగా కలిపేసుకొని ఇంకొక 5 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకొని ఒక దాంట్లో ఆయిల్ ఇంకా అన్నీ వేసేసుకోవాలి. చూసారు కదండి, ఇంక ఈ విధంగా అయితే మొత్తం అయితే ఇంకా ముక్క పట్టేంత వరకు అయితే కలిపి పెట్టుకున్నాం కదా. ఒక 5 నిమిషాలు అయితే మూత పెట్టేసుకొని పక్కకు పెట్టేసుకుందాం. ఓకే అండి, కెమెరా అయితే సెట్ చేసేసుకున్నాను. ముందుగా అయితే స్టవ్ ముట్టించేసి ఇంక స్టీల్ గిన్నె ఉంది కదండి, దీంట్లో అయితే ఫస్ట్ టైంగా కర్రీ అయితే చేయబోతున్నాను. ఇంకా అలా కడాయి పెట్టేసి ఇంకా ఆయిల్ పోసేసుకుందాం. ఆయిల్ అయితే బాగా వేడైంది కదండి, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అవి వేసుకుందాం. ఇవి బాగా ఫ్రై అయ్యేంత వరకు అయితే కలిపేసుకోవాలి.
ఉల్లిపాయలు అయితే ఒక పక్క అయితే ఎగుతూ ఉన్నాయి కదండి. ఇంకా ఉల్లిపాయలు వేగే దాంట్లోనే 2 బిర్యానీ ఆకులు, అలానే 2 పలావ్ దినుసులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్మెల్కి అనమాట. ఇంకా బిర్యానీ ఇంకా అవన్నీ ఎప్పుడు తిన్నాయి కదా. ఈ చికెన్ కర్రీలోకి వైట్ రైస్ అలానే గోంగూర పచ్చడి అయితే చేస్తున్నాను. మొత్తం బాగా ఫ్రై అయ్యేంత వరకు అయితే కలిపేసుకున్నాం. మూత పెట్టేసుకున్నాం. ఓకే అండి, పచ్చిమిర్చి ఉల్లిపాయలు అన్నీ అయితే బాగా ఫ్రై అయినాయి కదా. బాగా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టేసుకున్న పేస్ట్ అయితే వేసేసుకున్నాం. అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర పేస్ట్ అనమాట. పచ్చివాసన పోయేంత వరకు ఇవి కూడా బాగా ఫ్రై చేసేసుకున్నాం. దీంతో పాటు అలానే టమాటాలు కూడా వేసేసుకున్నాం. ఈ టమాటా ఉడికేలేక లేట్ పట్టిద్ది కదా. మసాలాతో పాటు ఇంక టమాటాలు కూడా ఉడికేస్తే మనకి ఇంకా చికెన్ వేసేసుకోవచ్చు. ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ అయితే ఇంక టమాటాలు అవి వేసుకున్నాం కదా. లైట్గా అయితే కారం పసుపు అవి కూడా లైట్గా అయినండి, ఎందుకంటే మళ్ళీ ఇందాక ముక్కల్లో వేసాం కదా. వేసుకొని కలిపేసుకొని మూత పెట్టేసుకున్నాం. ఉడికిన తర్వాత చికెన్ వేసేసుకోవచ్చు. ఓకే అండి, టమాటాలు ఉడికినా లేదా చూసేద్దాం. ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ వేసేసుకుందాం. ఇంకా వాటర్ అయితే ఇప్పుడు అలా పోయినండి, ఎందుకంటే టమాటాలో ఉన్న వాటర్కి అలానే ఇంకా చికెన్లో ఉన్న వాటర్కి అయితే ముక్క అయితే మనకు బాగా ఉడకాలి కదా. 2 నిమిషాలు బాగా ఉడికిన తర్వాత వాటర్ పోసేసుకోవచ్చు. మూత పెట్టేసుకొని బాగా ఉడకనిచ్చేసుకుందాం. మనకి ఇంకా గ్లాస్ అద్దంలో నుంచి కానొచ్చిద్దండి చికెన్ ఎంత మటుకు ఉడికిందా, అసలుకి వాటర్ ఉన్నాయా లేదా అని చెప్పేసి. బాగా ఉడికిన తర్వాత వాటర్ పోసేసుకొని ఇంకా బాగా ఉడికి. ఓకే అండి, ఛాన్స్ సేపు అవుతుంది కదా చికెన్ వేసి కూడా మూత తీసేసుకొని చూద్దాం ఉడికిందో లేదో. ఇంకా మనం వాటర్ పోయకుండా మనకు చూడండి ఈ విధంగా అయితే చికెన్ అయితే ఉడికింది. లాస్ట్గా అయితే ఇంకా మసాలా వాటర్ అవి ఉన్నాయి కదండి, ఇంకా వాటర్ పోసేసుకోవాలి. అడుగంటే వేసిద్ది. మొదటికే స్టీల్ గిన్నె కదా, కింద అసలు కొబ్బరి అవి మొత్తం మసాలా పట్టిన వాటర్ అండి. ఆ వాటర్ పోసేసుకొని ఇంకో గ్లాస్ వాటర్ పోసేద్దాం. మనకి చికెన్ ముక్క ఉడికేలేకే అంతా సరిపోద్ది.
మా బావను సుహాసిని ఇప్పుడే వచ్చారండి. ఇంకా అటు మా నాన్న పిలిచేలేక బావ అయితే సుహాసిని ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళాడు అనమాట. అమ్మా కర్రీ చూడండి మనకి ఎంత గ్రేవీ గ్రేవీగా ఉందో. ఈ గ్రేవీలో ముక్క అయితే ఉడకాలి కదా బాగా. వాటర్ పోసేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు అయితే బాగా ఉడకనిచ్చుకుందాం. లాస్ట్గా అయితే కల్లుప్పు వేసేసుకుందాం. కల్లుప్పు వేసిన తర్వాత మూత పెట్టేసుకొని బాగా ఉడకనిచ్చుకుందాం. ఓకే అండి, వాటర్ అయితే పోసేసుకున్నాం కదా, మూత పెట్టేసుకొని ఉడకనిచ్చుకున్నాము. ఉడికిన తర్వాత చూపిస్తాను, చూడద్దాం. ఓకేనండి, కర్రీ చేయడం అయితే ఇంకా అయిపోయింది. మరో పక్క అయితే ఇంకా అన్నం కూడా ఉడుకుతూ ఉంది. ఇంకా బావ వచ్చిన తర్వాత అన్నాడు, రాజా నువ్వు ఎట్ట గోంగూర పచ్చడి చేసుకుంటావు కదా, నువ్వే తింటావుగా, ఇంకా గోంగూర పచ్చడి నువ్వు తిని చికెన్ కర్రీ ఒకటికి నేను తింటాను, ఇంకా ఉన్నది మిగతా కర్రీ అంతా గోంగూరలో పెట్టన్నాడు. అందుకని చెప్పేసి సగం కర్రీ ఏమో ఇంకా విడిగా చేసింది చేసినట్లే ఉంచాను. ఇంకోటేమో ఇంకా గోంగూర కట్ట అయితే తీసుకొచ్చానండి మా నాయనమ్మ కొట్లో అయితే. సగమే పచ్చడి చేస్తున్నా, సగం గోంగూర ఏమో కర్రీలో పెట్టాను. చూపిస్తాను చూడండి. అన్నం అయితే నీరు దిగుతూ ఉంది. ఇంక ఇదిగోండి, ఇంకా సగం చికెన్ కర్రీలో గోంగూర పెట్టేసాను. ఇది కూడా అయినట్టే మూత పెట్టేసుకున్నాను. చికెన్ కర్రీ ఇదిగోండి మనకైతే ఇదైతే బాగా ఇప్పుడు తింటాడు. మూత పెట్టేసుకున్నాం. ఇక ఈరోజు అయితే కొంచెం కొత్తగా అయితే స్టీల్ గిన్నెలో చేశాను కదా, మసాలా ఇంకా అవన్నీ కారం దట్టించుకోవటం కదా అంతా చేసేలేకే కొంచెం వెరైటీగా అయితే ఉండేలేక బావ అంటున్నాడు, రాజీ అసలుకి ఏమేమి చేసావు ఎంత గ్రేవీగా ఉందని చెప్పేశాడు. బావా నేనేమీ లేదు, వీడియో కూడా ఉంది కదా ఇంక అంతే చూడని చెప్పాను. అదిగో ఇప్పుడే మాటలు వచ్చాడు. సుహాసిని ఇక్కడ దింపేసి ఇంకా పని మీద ఇంకా వెళ్ళాడు అనమాట. ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు బావా?
ఏందండి రాజు మీతో ఏదో చదువుతుంది, ఏం చదువుతున్నా?
ఏం చేయట్లా కర్రీ, మళ్ళీ నేను చికెన్ కర్రీ చేస్తే గోంగూర పెట్టమన్నావుగా, ఇంక ఇవి చేసాను మా ఆయన కోసం అని చెప్పేసి చెబుతున్నా. నా కోసం గోంగూర పచ్చడి చేసుకుంటున్నానని చెప్పాను.
సరే పెట్టు, అన్నం పెట్టు.
ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు?
నానమ్మ గారికి
ఏం చేస్తున్నారు?
ఏం చేస్తున్నారు? టీవీ చూస్తున్నా.
సరే మరి పెట్టినానా? సరేనండి, బావకైతే భోజనం పెట్టేస్తా.
ఓరు మొక్కలు లాగుతున్నారు.
ఈ ప్రిన్సీ గాడైతే మధ్యాహ్నం వాళ్ళ అన్నయ్య కోసం అని చెప్పేసి లెగ్ పీస్ ఉంచామండి. ఆ ఫ్రై అయితే కొంచెం తింది, మళ్ళీ ముక్కలు వేస్తే తింది. చికెన్ ముక్కలు అయితే బాగా లాగించిద్ది మా ప్రిన్సీ గాడు క్యూట్ క్యూట్గా. లైక్ కొట్టు, లైక్ లైక్ అంటే లైట్కి వెళ్ళి వస్తుంది.
సరేనండి, బాగా భోజనం వడ్డించేద్దాం.
నువ్వు భోజనం చేసావా?
నేను చేయలా, చేస్తా.
చేయొచ్చు మరి ఒకసారి. ఓకేనండి, రాజకుమార్ అయితే ఇంకా వేడి అన్నం అయితే వేసుకొచ్చింది. దాంట్లో ఉల్లిపాయలు, తర్వాత వచ్చేసి ఇంకా గోంగూర చికెన్ కర్రీ, తర్వాత వచ్చేసి మామూలుగా చికెన్ కర్రీ, ఇంకా రెండు కర్రీలు మాట.
ఇదిగో
ఇదేం రాజకుమార్కి, ఇదేమో నాకు, సుహాసినికి ఏమో లెగ్ పీసు. హాయ్.
హాయ్ చదువుతుంది. లెగ్ పీస్ తీసుకొస్తా.
ఓకేనండి, ఇంకా కర్రీ అయితే వడ్డించుకుందాము. ఇంకా పొలం పనులు అయితే స్టార్ట్ అయినాయి. ఇంక రేపు ఉదయాన్నే ఇంకా ఎకరానికి 1200 అంట గినాలు చెక్కితే. ఇంక రేపు ఉదయాన్నే వెళ్తున్నాను పనికి, కాంట్రాక్ట్ మాట. మనం నలుగురిని తీసుకెళ్తేనేమో చాలా డబ్బులు పడతాయి, ఆరుగురిని తీసుకెళ్తా అంటే మనుషులు పెరిగే కొద్దీ మజ్జిగ మనుషులు పెరిగే కొద్దీ మజ్జిగ పలసనట్టుగా అలాగుంటుంది అన్నమాట. అంటే శాఖ కూడా అట్నే ఉంటుంది, ఇద్దరు ముగ్గురు వేసినా కూడా. ఇంకా పనికి వెళ్తున్నాం అండి పొలం పనికి. రేపు ఉదయం 10-11 గంటలకల్లా వచ్చేసి మళ్ళీ వీడియోలు తీసుకోవడం, లేదా ఏదో పని చేసుకోవడం. తర్వాత సాసు బాబుకి లెగ్ పీస్ ఉంచితే వాడేం తినకుండా ఇంకా వాళ్ళ చెల్లెలు తింది ఈరోజు నా కూతురు.
అక్కడ వాళ్ళ తాతయ్యలు కూడా చికెన్ తీసుకొచ్చుకున్నారు, అందుకని చెప్పేసి సాహస్ రాలేదండి.
ఈ సుహాస్ని పట్టి మా అది తిను, లాలీపాప్ తిను, లాలీపాప్ పట్టుకో పట్టుకో,
ఇదైతే నా కూతురు లాగి పట్టుకో, లాగించు.
అట్ట తిను, వెరీ గుడ్, అట్ట తినాలి. సుహాసినికి పప్పన్నాలు ఇలాంటి వెజిటేరియన్ అంటే నాన్ వెజిటేరియన్ అంటే ఇష్టం అండి బాగా.
నాన్ వెజ్ అయితే ఎక్కువ బాగా.
అంటే ఏదైనా కానీ ఇంకా మొక్కుంటేనే ముద్ద దిగదు అన్నట్టుగా నా కూతురు మొక్కుంటేనే తినేది ఏదైనా. సరేనండి, నా కూతురు కోసం లైక్ కొట్టండి. ఇంకా మీ అందరికీ గుడ్ నైట్. కర్రీ మాత్రం ఇంకా నా భార్య చెప్పేది లేదు, ఇంకా బాగున్నా బాగాలేకపోయినా తినాలి.
అంత ఎక్కువ చేయగాకు, ఇప్పుడు దాకా కష్టపడి చేసా.
నేనేమన్నాను చెప్పు, బాగున్నా బాగలేకపోయినా? ఒకవేళ బాగున్నా నా ఇష్టమే, బాగలేకపోయినా ఇష్టమే, అర్థమైందా? అట్లనే అంటుంది. సరేనండి, ఇంకో మా ఫ్యామిలీ కోసం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మళ్ళీ మంచితో కలుద్దాం. మీ అందరికీ good night, bye bye.
Bye bye.